ఇప్పుడు జాతీయ రహదారుల తరహాలో రాష్ట్ర రహదారులను కూడా విస్తరించి PPP పద్ధతిలో, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ పద్ధతిలో మెయింటెనెన్స్ కాంట్రాక్టర్లకు అప్పచెప్పి టోల్ వసూలు ద్వారా ఆ రోడ్లని నిర్వహణ చెయ్యాలి అన్నటువంటి నిర్ణయం సమిష్టిదా లేకపోతే కనుక అది కరెక్టే అనుకుంటున్నారా?
ఇప్పుడు శాసనసభలో ముఖ్యమంత్రి గారు కొంత ఓపెన్ గా డిస్కషన్ చేస్తూ సభ్యులను కూడా దాని మీద ఆలోచించమన్నారు. ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే, ఓకే, జాతీయ రహదారులు విస్తరిస్తున్నారు, దాని మీద టోల్ వసూలు చేస్తున్నారు, అలాగే మన స్టేట్ హైవేలు చాలా పాడైపోయినాయి, ఇబ్బంది అయిపోతుంది. సో దీన్ని మనం వేస్తున్నాం రోడ్లు మళ్ళీ పాడవుతుంది, అయితే మెయింటెనెన్స్ సరిగ్గా ఉండట్లేదు. సో దీనికి ఇంకా మెరుగ్గా చేయాలి. మెరుగ్గా ఏ రకంగా చేయొచ్చు? అన్ని చోట్ల ఇది చేయమని కాదు, ఎక్కడైతే కొంచెం ఎక్కువ ట్రాఫిక్ ఉందో, ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతుంటారో, ఎక్కడైతే ఇంకా అవసరం ఉందో ఆ స్థానాల్లో స్టేట్ హైవేని విస్తరించి 10 మీటర్లు ఆ పై స్థాయికి విస్తరించి దాని ఫర్దర్ మెయింటెనెన్స్ కి ఏదైనా టోల్ పెట్టి, ఈ 2 వీలర్లు 3 వీలర్లు వద్దు, అవి వదిలేసేయండి, 4 వీలర్లు లారీలు లేకపోతే బస్సులు ఇటువంటి వాటికి ఏమన్నా వసూలు చేయవచ్చా, అలా ఏమైనా చేస్తే ఎలా ఉంటది, ట్రాక్టర్లు ఇవన్నీ వదిలేయండి, ఇవన్నీ వద్దు. సో దీన్ని వసూలు చేస్తే ఏ రకంగా ఉంటది, బాగుంటుందా బాగోదా, దీని మీద మీరు ఆలోచన చేయండి అని చెప్పేసి అన్నారు. అన్ని రోడ్లు అయితే చేయరు. ఒకటి, కొన్ని కీలకమైన రోడ్స్ లో తప్పనిసరిగా కార్ల దగ్గర కొంత వసూలు చేయటంలో, లేకపోతే లారీల దగ్గర బస్సుల దగ్గర వసూలు చేయటంలో నా ఉద్దేశం అయితే తప్పలేదు. ఎందుకంటే నేను స్వయంగా బాధలు అనుభవించాం. కాకినాడ నుంచి రామచంద్రాపురం నుంచి రావులపాలెం వెళ్ళే రోడ్డు ఎంత దారుణంగా ఉంటదంటే, ఆ ఇలువ నాకు మంచి రోడ్డు వేసారనుకోండి, 4 ట్రాక్ రోడ్డు లేకపోతే 100 మీటర్స్ రోడ్డు వేసారనుకో, నా డీజిల్ ఖర్చు నేను ఆ టోల్కి ఇచ్చేస్తాను. ఆ డీజిల్ ఖర్చు ఎంత డీజిల్ అవుతుంది, అక్కడి వరకు ఆగిపోవటం, కారు ఇదైపోతే దాని రిపేరు ఎంత అవుతుంది, 10,000 20,000 కాసేస్తుంది ఒక రిపేర్కి. సో నేను నాలాంటి లేకపోతే లారీలు బస్సులు లాంటివి వెళ్ళినప్పుడు ఎంత డ్యామేజ్, పెద్ద పెద్ద డ్యామేజ్ అయిపోతున్నాయి. సో దానికి ఆ ఇలువ అక్కడ టోల్కి ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఇవ్వటానికైతే నాకు తెలిసి అయితే ఇబ్బంది ఉండదు. ప్రొవైడెడ్ మంచి రోడ్డు వేసి చక్కగా మెయింటైన్ చేస్తే ప్రజలేమి ఇబ్బంది పడరు. 2 వీలరు 3 వీలరు ట్రాక్టర్లు బుల్లక్ కార్స్ ఇవన్నీ తీసేయండి, అవన్నీ ఎక్కడ వసూలు చేయరు.